బిగ్ బాస్ ఓకే ఇప్పుడు బానే ఉంది ఎందుకంటే మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు కదా ఎందుకంటే బిగ్ బాస్ ఇప్పుడు రోజులు పోయినోళ్ళు మళ్ళీ తీసుకొచ్చి రీఎంట్రీ అని చెప్పి మళ్ళీ బిగ్ బాస్ నిజం చెప్తున్నా బిగ్ బాస్ లో ఎంత మంది వచ్చినా ఏం చేసినా మాత్రం తను జన్మించిన ఎవరు లేరు చెప్తున్నాగా పోయినోళ్ళు మళ్ళీ తీసుకొస్తున్నారు గుండె తీసుకొస్తున్నారు అబ్బా మేము చెప్పుకోదాల్సిన విషయం ఈ గుండా గురించి ఈసారి ఏ ఆడపిల్లల మీద అలుగుతాడు ఏందో అది మాత్రం కంపల్సరీ చూడాలా పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు అన్న బిగ్ లో తను చక్కకి ఏదో చెప్పాలి ఏదో చెయ్యాలి బిగ్ బాస్లోనే చూస్తున్నాడు కానీ ఏముండదు ఎంత దోరినా సరే తను జక్క లిమిట్ లో ఉంటది కాబట్టి ఫ్యాన్స్ పరంగా చెప్తున్నా తను జక్క ఎవరికి పడదు సో ఇమాన్యుయల్ మళ్ళీ తనుజన్ నామినేట్ చేశాడు ఎందుకు తనుజన్ బయటకు పంపించాలనేది అదే అన్న మొత్తం తనుజ మీద ఏడుపు ఉంది జనాలు మొత్తం బిగ్ బాస్ లో తను జక్క మీద ఉంది తనుజనే ఇప్పుడు ఆడుతుంది అందరూ తనుజనే ఫైనల్ వరకు తీసుకొస్తారని చెప్పి అందరూ మనసులో ఉంది కానీ ఎవరో చెప్పట్లేదు ఎంతమంది మంది చేసినా మాత్రం తను తనుజ కంపల్సరీ ఫైనల్ వస్తాయి వాళ్ళు ఏడిపోయి తనుజ దీవెన్లో తనుజ రెండు నాలుగు ఉన్నాయి మన లేదన్న తనుజక్క నిజంగా అమ్మాయిరాలన్నా అసలు ఏం తెలియదు రెండు తలకల నేనా మాట చెప్పింది పైన పొట్ట కింద పొట్ట అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి హిమాని అన్న ఆయన పరంగా కామెడీ పరంగా ఫ్యాన్స్ ఉండొచ్చేమో కానీ నమ్మిచ్చి మోసం చేయకూడదు కదా తను జక్కని ఇన్ని రోజులేమో ఆట పట్టిస్తూ ఉన్నాడు ఒకసారి ఫైనల్కి వస్తదేమో అని భయపడి ప్లేట్ మార్చాడు అది మాత్రం కరెక్ట్ కాదు నేను మాత్రం సపోర్ట్ చేయను మరి ఇప్పుడు దమ్ము శ్రీజ వచ్చి ఆర్మీ కళ్యాణ్ కూడా నామినేట్ చేసింది ఎలా చూడొచ్చు రోజులు లేని ఇప్పుడు వచ్చి గట్ట జనాల మీద ఎగబడుతూ ఉంటుంది ఇంకా ఇంక మాత్రం వీడియోల్లో నేను ఎందుకు చేశారు నేను పేరు కాదు నేను అన్ని పేరు జనాలను పంపించలేదు కావాలని పంపించారని చెప్పి ఉన్నోళ్ళు పంపించి లేని మళ్ళీ తీసుకొస్తున్నారు అసలు ఈ బిగ్ బాస్ అనుకుంటున్నారు ఏమనుకున్నారు అర్థం కావట్లేదు అన్న ఉన్న ఎందుకు పంపిస్తున్నారు మళ్ళీ లేని వాళ్ళు ఎందుకు తీసుకొస్తున్నారంటే ఒక రింగు రంగురా లాగా తిప్పి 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 మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు బిగ్ బాస్లో కాబట్టి ఏముండదో దయచేసి తనుజను మాత్రం ఆవిని విల్ చేస్తే కొంచెం బిగ్ బాస్ కొనం నాయన చేసినట్టు ఉంటుంది మరి సుభన్ రెట్టి గారు సంజన మీదకి పైర్ చెంప మీద పట్టించి సారు చెప్తే ఊరుకుంటావా అని చెప్పి ఏమంటుంది వాళ్ళు వాళ్ళు సస్ కొట్టుకొని సావని అన్న ఎందుకంటే అలా కొట్టుకొని సత్తేనే బిగ్ బాస్కి ఒక న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఆ మాత్రం ఆ మాత్రం కూడా కొట్టుకొని సాకపోతే జనాలు మాత్రం ఆ చూడరన్నా ఎందుకంటే పోతున్నారు వస్తున్నారు ఆ రెండు రోజులు ఇంకా పచ్చలు అమ్ముకుని ఆమె వచ్చింది ఏదో కన్నులు చూపించి ఏదో చేసింది ఆ ఇన్ని రోజులు ఏం చేస్తుంది చెప్పు అని చెప్పి జనాలు అనుకుంటున్నారు వీళ్ళు వచ్చారు ఇప్పుడు వీళ్ళు వచ్చినంత మాత్రం ఏదో అవుతుంది బిగ్ బాస్కి అని చెప్పి కరెక్ట్ కాదు కదా వచ్చిన వాళ్ళు వస్తారు వస్తారు కానీ తరచూ మాత్రం ఫైన్గా వస్తుంది తనుజ అసలు మమ్మీ ఉంది కన్నా బిగ్ బాస్ లో డాడీ లేకపోతే మమ్మీ ఉంది కదా కంపల్సరీ మమ్మీ సపోర్ట్ ఉంటుంది ఆమెకి ఎటువంటి భయం లేదు అక్క ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది కంపల్సరీ ఫైనల్ కోసం ఎవరైతే నోరు ఎక్కువ ఉంది తనుజన్ టార్గెట్ చేస్తారని చెప్పేసి ఉంటారో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మార్నింగ్ పెట్టుకోవడం అలవాటు అంటారు ఎవరు అన్న తనుజకేమో నోరేమన్నా తప్పు ఆమె అన్న ఇదే అలాంటప్పుడు మరి నామినేషన్ చేయొచ్చు కదా మాధురి సేఫ్ అని లేదన్నా తన యొక్క సపోర్ట్ ఉంది ఆమెకి ఎవరు మమ్మీ సపోర్ట్ లేకపోతే తను తన గేమ్ బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారన్నా ఆ మాత్రం సపోర్ట్ ఉండాలి కదా ఇమానియల్ ఉంటే ఉన్నాయి ఆయనకి గొంతుంది ఆమె ఆడుతూనే ఉంటది కదా తనుజక్కకి సపోర్ట్ లేకపోయినా ఉన్నా ఆమె వరకు ఫైనల్ వస్తుంది అలాంటప్పుడు తనుజ మరి డైరెక్ట్ వాళ్ళ మమ్మీనే డామినేట్ చేసి మరి ఎలా చూస్తుంది మమ్మీ అంటున్నా మమ్మీ అంటున్నా ఇప్పుడు ఈ మాత్రం కూడా సపోర్ట్ చేసి నాకు మమ్మీ ఉంది కదా మమ్మీ ఉంది ఉందంటే జనాలు ఎట్లా అనుకున్నా ఇంకా టార్గెట్ చేస్తారు ఇప్పుడు తను మీద టార్గెట్ మమ్మీ మీద కూడా టార్గెట్ చేస్తారు ఆయన కొంచెం ఏదో అట్లా చేయాలని చేసింది కాబట్టి మనసులో మాత్రం మమ్మీ మమ్మీ ఎవరు తను చెక్కుంటుంది రాము రామురాత కూడా పాప మరి చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నారన్న బిగ్ బాస్ ఎవరిని ఆడుకున్నారు పాప తెలుగు నాగన్ చెప్పారు కన్నా ప్రతి ఒక్కరికి అందరికీ చేశారు అక్కడ నాగార్జున గారు ప్రతి ఒక్కరికి అరిచి మాట్లాడతారు తనుజు సాఫ్ట్ గా మాట్లాడుతున్నారు మరి మనం మన కళ్ళ మన దృష్టిమే మనం ఉంటుంది అన్న అందరితో గా మాట్లాడారు ఆమె ఒక్కతే కాదు అందరితో ప్రతి ఒక్కరికి క్లాస్ పెకారు తనజక్కొక్కతే కాదు కాబట్టి దయచేసి ఎవరైనా సరే తన యొక్క టార్గెట్ చేయొద్దు బిగ్ బాస్ ఉంటే ఆమె వల్లే కొంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు కాబట్టి ఆమె ఎవరు టార్గెట్ చేయొద్దు దయచేసి బిగ్ బాస్ ఆమె ఇన్ చేయండి ఓకేనా థ్యాంక్ యూ